అందరికీ నమస్కారం. వాస్తును చాలామంది బలంగా నమ్ముతుంటారు. ఇంటి నిర్మాణాన్ని వాస్తు ప్రకారమే పూర్తి చేస్తారు. అయితే ఇంటిలో అతి కీలకంగా భావించే వంటగదిలో ఉండాల్సిన వస్తువుల విషయంలో కూడా వాస్తు నియమాలను తప్పక పాటించాలని అంటున్నారు. లేదంటే నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశిస్తుందని, ఫలితంగా కుటుంబ సభ్యుల అభివృద్ధి దెబ్బతింటుందని, ఆర్థిక సమస్యలతో పాటు ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదురవుతాయని హెచ్చరిస్తున్నారు. మరి వంటగదిలో ఏ వస్తువులు ఉండాలో ఉండకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. వంటగది అన్నపూర్ణాదేవి నివాస స్థలంగా భావిస్తారు. మహిళలు కూడా ఎక్కువ సమయం వంటగదిలోనే గడుపుతారు. కాబట్టి వంటగదిని ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలని సూచిస్తున్నారు. అంతేకాకుండా రోజు రాత్రి పడుకునే ముందు వంటగదిలో తిన్న పాత్రలు ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉండేలా చూసుకోవాలంటున్నారు. డస్ట్బిన్లను క్రమం తప్పకుండా శుభ్రపరిచేలా చూసుకోవాలట. అలాగే చెత్త డబ్బా ఎల్లప్పుడూ మూతతో కప్పి ఉండేలా జాగ్రత్త పడాలంటున్నారు వాస్తుశాస్త్ర నిపుణులు. వాస్తు ప్రకారం వంటగదిలో ఈ వస్తువులు ఉంటే ఎప్పటికీ లక్ష్మీ కటాక్షం లభిస్తూనే ఉంటుంది. వంటగదిలో ఎప్పుడూ బియ్యం, ఉప్పు, పసుపు, మైదా ఉండేలా చూసుకోవాలంటున్నారు వాస్తుశాస్త్ర నిపుణులు. కానీ ఉప్పు మరియు పసుపు రెండు పక్కపక్కన ఉంచరాదు. అలాగే ఇవి అయిపోయేలోపు తిరిగి నింపుకోవాలి. కానీ ఎప్పుడు వీటిని ఖాళీ చేయొద్దని సూచిస్తున్నారు. వంటగది ఎప్పుడు సమృద్ధిగా ఉండేలా చూసుకోవడానికి అన్నపూర్ణాదేవి చిన్న విగ్రహాన్ని బియ్యం డబ్బాలో నిల్వ చేయమంటున్నారు. లేదంటే అన్నపూర్ణాదేవి ఫోటో కూడా కిచెన్లో ఉంచవచ్చంటున్నారు వాస్తు పండితులు. వంటగది కిటికీ దగ్గర వెదురు, తులసి, పుదీనా లేదా ఇతర మూలికల మొక్కలను ఉంచడం ద్వారా మంచి ప్రయోజనాలు పొందవచ్చంటున్నారు. వంటగదిలో ఉప్పును ఎప్పుడూ గాజు పాత్రలో లేదా మట్టి పాత్రలో స్టోర్ చేసుకోవాలని, ఇది ఆర్థిక సమస్యలను దూరం చేయడంతో పాటు ఇంట్లో మంచి సామరస్యాన్ని ప్రోత్సహిస్తుందట. వంటగదిలో రిఫ్రిజిరేటర్ను ఉంచాలనుకుంటే వాస్తు ప్రకారం దానిని నైరుతి దిశలో ఉంచేలా చూసుకోమని సలహా ఇస్తున్నారు. అలాగే నైరుతి దిశ ధాన్యాలు, రోజువారీ ఉత్పత్తులను ఉంచడానికి ఉత్తమమైనదని, ఎందుకంటే ఈ దిశను శుభప్రదమైనదిగా, సంపదకు అనుకూలమైనదిగా భావిస్తారు. వంటగదిలో ఎప్పటికీ ఉంచకూడని వస్తువులు.
వాస్తు ప్రకారం వంటగదిలో ఎప్పుడూ విరిగిన, పగిలిన పాత్రలను ఉండకుండా జాగ్రత్త పడాలని సూచిస్తున్నారు. ఎందుకంటే అవి వంటగదిలో ఉంచడం వల్ల ఇంటి ఆర్థిక పరిస్థితి మరింత దిగజారుతుందని, అప్పులు పెరుగుతాయని చెబుతున్నారు. వంటగదిలో మందులను ఉంచకూడదని, ఎందుకంటే ఇవి వంటగదిలో ఉంచడం వల్ల వ్యాధి తీవ్రత పెరిగే అవకాశం ఉంటుందని వాస్తుశాస్త్రం చెబుతోంది. అలాగే చెత్త, పాత వార్తాపత్రికలను వంటగదిలో నిల్వ లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా ఇనుము లేదా ఉక్కు పాత్రలు, డబ్బాలలో ఉప్పును స్టోర్ చేయకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం షూ రాకును వంటగది దగ్గర ఎప్పుడూ ఉంచవద్దని, వంటగదిలో చెప్పులు, బూట్లు ధరించకూడదని అంటున్నారు. ఎందుకంటే ఇలా చేయడం వల్ల ప్రతికూల ప్రభావాన్ని చూపుతుందంటున్నారు వాస్తు పండితులు. వంటగదిలో ఖాళీ డబ్బాలు ఉండకుండా చూసుకోవాలంటున్నారు వాస్తుశాస్త్ర నిపుణులు. ఒకవేళ ఉంటే వాటిని ఈశాన్యం, తూర్పు లేదా ఉత్తర దిశలలో నిల్వ చేసుకోవడం మంచిదట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మేము చేసే ప్రతి కొత్త వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.